రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో కంటే వినయ్ తేజ ఆధ్వర్యంలో రాజానగరం మాజీ శాసనసభ్యుడు జక్కంపూడి రాజా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కంటే వినయ్ తేజ మాట్లాడుతూ జక్కంపూడి కుటుంబం అంటే కార్యకర్తలకు ఒక ధైర్యం అన్నారు. వైఎస్ఆర్ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా జక్కంపూడి రాజా నాయకత్వంలో పార్టీ పూర్వ వైభవానికి కృషి చేస్తామన్నారు. కార్యకర్తలకు అండగా నిలబడే జక్కంపూడి కుటుంబాన్ని కార్యకర్తలు నమ్ముకొని పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పిట్టా కృష్ణ, ఏడిద పండు, బాదంపూడి అరుణ, టింకు సతీష్, బాలు, రాంపండు, గోగుల బున్ని, యార్లగడ్డ గోపి, కుందేటి కిషోర్, ప్రసాద్, అంబటి రాజు, పిల్లి గాంధీ తదితరులు పాల్గొన్నారు.
చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అందరినీ ఈ రకంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ, ముందుగా సమయం చాలా లేట్ అయినందుకు పాత్రికేయ మిత్రులందరికీ నా క్షమాపణలు చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా పిలవగానే ఏ రోజు నేను ఏ కార్యక్రమం తలపెట్టినా ముందుండి నడిపిస్తున్నటువంటి బూరుగుపూడి గ్రామ మహిళా సోదరి సోదరి మనులందరికీ, అదే విధంగా వేదికను అలంకరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ నా సోదరులే, అందరూ అన్నయ్యలే. ఖచ్చితంగా మరి మరి ముఖ్యంగా రాజమండ్రి నుంచి దూరం నుంచి వచ్చినటువంటి ఆరిఫ్ అన్నకు, బద్రి అన్నకు, దుర్గారావు అన్నకు, మరి ముఖ్యంగా మా తోరాటి శ్రీనన్న. మేము స్టార్టింగ్ లో ఇద్దరం ఒకసారి, అంటే తను ముందే పట్టుకున్నాడు మైక్, కొంచెం మేము ఇద్దరం కలిసి ట్రైనింగ్ తీసుకుని, నేనేమో బి గ్రేడ్ లో ఉన్నాను, తను ఏ గ్రేడ్ లో ఉన్నాడు. ఖచ్చితంగా అందరికీ కూడా, అదేవిధంగా కుటుంబరావు అన్న, నాని అన్న, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కార్యక్రమం అనగానే వాళ్ళ భుజాల మీద తీసుకుని నడిపించినటువంటి బూరుగుపూడి గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువకులకు, నా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఒక వ్యక్తి పుట్టినరోజును ఇంత ఘనంగా జరపాలి, జరుపుకోవాలి అని అంటే దాన్ని ఎంతో కొంత మనసుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పుట్టినరోజులు జరుపుకోవడం సులువేం కాదు. ఎందుకంటే మనందరం అంటే కొన్ని అధికారంలో ఉన్నప్పుడు అయితే ఏదో ఒక ఎమ్మెల్యే గారి దగ్గర ప్రశంసలు అందుకోవడానికో లేకపోతే ఊర్లో షోయింగ్ చేయడానికో పుట్టినరోజులు చేయాలి. కానీ ప్రతిపక్షంలో ఉన్నా కానీ అదే జోష్, అదే స్పీడ్, అదే ఫైర్ తో ఒక నాయకుడి యొక్క పుట్టినరోజును జరుపుకుంటా ఉన్నాం అంటే ఆ మనిషి యొక్క కమిట్మెంట్, ఆ మనిషి మన గుండెల్లో వేసుకున్న ముద్ర ఎలాంటిదనేది ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. జక్కంపూడి రాజా గారు ఆయన ఒక శాసనసభ్యుడు లేకపోతే ఒక రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు అనే కంటే కూడా ఒక పర్ఫెక్ట్ లీడర్. ఒక మనిషికి ఒక మనిషి తాలూకా ఎమోషనల్ కాంటాక్ట్ ని ఏ రకంగా అటెన్షన్ ని గ్రాబ్ చేయాలని తెలిసిన ఏకైక నాయకుడు జక్కంపూడి రాజా అని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఒక నాయకుడితో ప్రయాణం చేస్తా ఉన్నామంటే అవతల నాయకుడు ఏంటి మన కోసం ఒక రూపాయి ఖర్చు పెడుతున్నాడా, లేకపోతే మనతో కలిసి ఏదో నడుస్తున్నాడా, ఓ పది ఓట్లు ఉన్నాయా అని ఆలోచించకుండా ఆ మనిషి యొక్క పర్సనల్ విషయాల్లో కూడా తనే, అంటే అవతలోడి బాధ కూడా తన బాధగానే నెత్తి మీద వేసుకుని నడిచినటువంటి నాయకుడు జక్కంపూడి రాజా గారు. బహుశా అందుకే గడిచిన ఎన్నికల్లో ఓడిపోయారేమో అని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఏ మనిషికి కూడా ఏది ఎక్కువ చేయకూడదు, అడిగిన దానికంటే మితంగా, అంటే ఎక్కువ ఇస్తే ఖచ్చితంగా బోరు కొడతారు. జక్కంపూడి రాజా గారు కూడా నాకు తెలిసి ప్రజలకు బోరు కొట్టారేమో అని అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే కరోనా సమయంలో కరోనా సమయంలో ఆయన చేసిన సేవలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నాయకుడు చేయలే. ఎందుకంటే దానికి ప్రత్యక్ష ఉదాహరణ మేమే. రాజమండ్రిలో తన ఇంట్లో ఒక వార్ రూమ్ వార్ రూమ్ ఏర్పాటు చేసుకుని ఆ వార్ రూమ్ లో కూర్చుని ప్రతి ఒక్కరికి ఎవరికి కరోనా వస్తుంది, ఎవరికి బెడ్ ఇప్పించాలి, ఆ బెడ్ పక్కన ఆక్సిజన్ ఉందా లేదా, ఆ బెడ్ పక్కన తాలూకా వాళ్ళు లేకపోతే నేను వెళ్ళి చూసి రావాలా, లేకపోతే పలానా తేజాన్ని పంపి టాబ్లెట్లు పంపించాలా అని పిచ్చిగా కరోనాలో మన సొంత సోదర సోదరిమణులే మనల్ని ఆదరించిన సమయంలో ప్రజల తరపున నిలబడిన కుటుంబం జక్కంపూడి కుటుంబం.
అమ్మా ఒకసారి వినండమ్మా, తేజ గారు చెప్పే మాటలేనండి మీ దగ్గరికి వస్తుంది.
అందులో
దయచేసి ఎవరు మాట్లాడద్దు, సైలెంట్ గా తీసుకోండి. మీ దగ్గర ముందు మాట్లాడండి, మాట్లాడకండి.
ఒకసారి కరోనా సమయంలో ఆయన చేసిన సేవలు నిజంగా రాష్ట్రంలో ఎవరు చేయలేదు. ఖచ్చితంగా ప్రజలకు రుణం అనేది, అంటే మన తెలుగు సాంప్రదాయంలో మనం ఎక్కువ నమ్మేది రుణం, ఎవరి రుణం మనం ఉంచుకోము. అలాంటిది నిజంగా ఆ కుటుంబం జక్కంపూడి రాజా గారి తాలూకు రుణానికి ఖచ్చితంగా మనం అందరం రుణపడే ఉన్నాం ఇప్పటికీ కూడా. ఎందుకంటే వారు చేసిన సేవలకి ఖచ్చితంగా మళ్ళీ ఏదో రోజు మన నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా, రాష్ట్రానికి మంత్రిగా ఆయన మళ్ళీ మనందరం చూడాలి. ఖచ్చితంగా అది నెరవేరే రోజులు దగ్గరలోనే ఉన్నాయని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే విధంగా జక్కంపూడి రాజా గారికి ఆయన అంటే ఆయన మన దగ్గర లేకపోయినా ఆయనకు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. జక్కంపూడి రాజా గారు, మిమ్మల్ని ఖచ్చితంగా మేమందరం బూరుగుపూడి గ్రామం ఖచ్చితంగా మిమ్మల్ని మా గుండెల్లో పెట్టుకుంటుంది. ఖచ్చితంగా మా డేర్, మా సాహసాలతో మిమ్మల్ని ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిపించుకోవడానికి మేము అందరం సన్నద్ధమై ఉంటాం. దానికి మీరు కేవలం మమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా కాపాడుకోండి. ఖచ్చితంగా ఈ బూరుగుపూడి గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నమ్మితే ప్రాణం పెట్టే వాళ్ళే తప్ప మోసగించే వాళ్ళు ఎవరు లేరు ఈ ఊర్లో అని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఏదో ఎన్నికల్లో ఓడిపోతే ఆడి పని అయిపోయింది, లేకపోతే ఆడి వ్యాపారాల్లో ఆడి పడిపోయాడు, లేకపోతే ఆడి పనికి ఆడు వెళ్ళిపోయాడు, ఇంక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అని అనుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా నా కంఠంలో ప్రాణం ఉండగా ఖచ్చితంగా నాకు భగవంతుడు ఆయుష్ ఇచ్చినన్ని రోజులు బూరుగుపూడి గ్రామ రాజకీయాల్లో ఆ పుస్తకంలో నేను ఖచ్చితంగా ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లో నా నన్ను నమ్ముకున్న నా కార్యకర్తల కోసం ఖచ్చితంగా నన్ను నమ్ముకున్న నా కార్యకర్తల కోసం, నాకు విలువనిచ్చే జక్కంపూడి రాజా గారి కోసం ఖచ్చితంగా నాకున్న సమయంలో ఎంతో కొంత రాజకీయాలకు వెచ్చిస్తాను. మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యతను నేను తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదో ఓడిపోతే వెళ్ళిపోవడానికి ఇక్కడ ఉన్నది ఎవరో కాదు, ఖచ్చితంగా నేను చాలా మొండోడిని. నా గురించి మీకు చాలా తక్కువ తెలుసు. ఎందుకంటే మా అమ్మ నేర్పిన ధైర్యంతో నేను ముందుకు వచ్చాను. ఖచ్చితంగా ఈ గ్రామం మా కుటుంబంపై ఏ విధమైన ప్రేమ చూపిస్తుందో దానికి రిటర్న్ నేను కూడా అదే ప్రేమను పంచుతాను. ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా హండ్రెడ్ పర్సెంట్ నేను గ్రామంతో, ప్రజలతో, మరి ముఖ్యంగా వైఎస్ఆర్.